సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో బీసీ విద్యార్థి సంఘం సాయి భాష పట్నం మాణిక్యం ఫౌండేషన్ సభ్యులు విద్యార్థుల సమస్యలు ఎక్కడ ఉంటే అక్కడ బీసీ విద్యార్థి సంఘం పట్నం మాణిక్యం ఫౌండేషన్ సభ్యులు ఉంటుందని బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు సాయి భాష అన్నారు. పట్నం మాణిక్యం ఫౌండేషన్ సభ్యులు మాట్లాడుతూ సదాశివపేట ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా చేపట్టారు. ప్రస్తుతం విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే విధంగా కృషి చేస్తామని చెప్పారు. మూసీ ప్రక్షాళనకు కోట్లు ఖర్చు చేయడానికి సిద్ధమైన రాష్ట్ర ప్రభుత్వం ఫీజులు చెల్లించకపోవడం దారుణమన్నారు.
Afternoon, my name is Pujitha. ఈరోజు మేము అందరం ఇక్కడ వచ్చి ఎందుకు ర్యాలీ చేస్తున్నామంటే మాకు స్కాలర్షిప్లు రావట్లేవు. ఇప్పుడు కాదు, మేము డిగ్రీ ఫైనల్ ఇయర్. ఇప్పుడు ఫస్ట్ ఇయర్ నుంచి మాకు స్కాలర్షిప్లు రావట్లేదు. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. మా పేరెంట్స్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఫీజెస్ కట్టడానికి. సో అవి రిలీజ్ చేస్తే బాగుంటుందని మేము ఇప్పుడు ఎండలో ఇంత ఎండలు ఇక్కడికి వచ్చినాము. ఇది final year, first year second year కూడా మాకు రాలేవు, అందుకే ర్యాలీ చేస్తున్నాం.
కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ ఎంతమంది విద్యార్థులు ఎట్లా సఫర్ అవుతున్నారు, ఎంతగానో మంది విద్యార్థులు. రేవంత్ రెడ్డి గారు మీకు మరీ మరీ చెప్తున్నాం, రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్తున్నామంటే ఇది మీ పార్టీ మీటింగ్ కాదు. మీ పార్టీ మీటింగ్లో మీరు 500 ఇచ్చి ఓ కోటర్ ఇచ్చి బీర్ ఇచ్చి బిర్యానీ ఇచ్చి తోలుకొచ్చినట్టు కాదు. విద్యార్థులు వాళ్ళ సంకల్పంతో వాళ్ళ హక్కులను మీరు కాలరాస్తుంటే దాన్ని తట్టుకోలేక ఈ ఎండల నడి రోడ్డు మీద వాళ్ళు ర్యాలీలు తీసి మరి కిలోమీటర్ దూరం ర్యాలీ తీసి మరి ఈరోజు మండల ఆఫీస్ ముట్టడికి వచ్చిర్రు. విద్యార్థులు, ఆడపిల్లలు, మగపిల్లలు అందరూ కూడా, బాయ్స్ అండ్ గర్ల్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చిర్రు అంటే వాళ్ళందరికీ కూడా ఏం ఈ ఎండలో ఇంత దూరం వాళ్ళు నడుచుకుంటూ వచ్చిర్రు అంటే వాళ్ళ యొక్క హక్కులను మీరు కాలరాస్తున్నారు. వాళ్ళ హక్కులను మీరు వాళ్ళకి ఇవ్వట్లేదు. మీ ఇంట్లోకి నుంచి ఇవ్వకండి రేవంత్ రెడ్డి గారు, మీకు మరొకసారి చెప్తున్నా, మీ ఇంట్లోకి నుంచి మీరు ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి. ఏమమ్మా ఇస్తే తీసుకుంటారా మీరు ఎవరన్నా? మీ ఇంట్లోకి నుంచి మీరు ఒక్క రూపాయి ఇవ్వకండి. మా ప్రజల సొమ్ము ఏదైతే మీరు తీసుకుంటున్నారో, ఏదైతే దోచుకుంటున్నారో, ప్రజాప్రభుత్వం అని పేరు చెప్పి మీరు ఆ మూసీ నది మీద 1,50,000 కోట్లు ఎట్లా ఇన్వెస్ట్ చేస్తారండి రేవంత్ రెడ్డి గారు? మీరు 1,50,000 కోట్లు అంటే వీళ్ళకు దాదాపు 7,000 కోట్లు ఇస్తే వీళ్ళకు సంవత్సరానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికి కూడా స్కాలర్షిప్లు వస్తాయి. ఈ లెక్కన 200 సంవత్సరాలు వీళ్ళందరూ కూడా ఇట్లనే విద్యార్థులందరూ కూడా ఎవ్వరు కూడా ఏ ఇబ్బంది పడకుండా వాళ్ళందరికీ కూడా స్కాలర్షిప్లు పడతాయి. అట్లాంటిది మీరు ఒక మూసీ నది పేరు మీద మూసీ నదికే ఒక 1,50,000 కోట్లు ఇన్వెస్ట్ చేస్తే రైతులకు రైతు బంధు ఇయ్యరు, విద్యార్థులకు ఇవి ఇయ్యరు.
విద్యార్థులు వాళ్ళ బాధలు ఎంత పడుతున్నారు, కష్టాలు అనేది స్కాలర్షిప్ రాక వాళ్ళ తల్లిదండ్రులు ఎంత కష్టపడి చదివిపిస్తుంటే ఏదో ఏ విధంగా ఏం రాకుండా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, పిల్లలకు అద్దె భవనాలు తీసుకొని వాళ్ళ కాలేజీ ఆలోచించి ప్రభుత్వం మాణిక్య ఫౌండేషన్ ద్వారా అన్ని విధాలా మేము కూడా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి మా పిఎంకే సభ్యులందరి తరఫున ఈరోజు వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నమస్కారం. ఈరోజు Are Krishnaiah గారి మా రాష్ట్ర బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు, మాజీ పార్లమెంట్ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు, మరి అలాగే రాష్ట్ర అధ్యక్షులు వేముల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఈరోజు సదాశివపేట ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది ఏంటంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 7,000 కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు విద్యార్థుల పెండింగ్లో ఉండడం వల్ల తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఈరోజు విద్యార్థులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. మరి అలాగే ఇప్పుడు కలెక్టరేట్ భవనాలు నిర్మించడానికి, ఎమ్మెల్యే భవనాలు నిర్మించడానికి మూసీ ప్రక్షాళన కోసమే 1,50,000 కోట్లు ఎవరు డిమాండ్ చేస్తే మీరు ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. విద్యార్థులకు 7,000 కోట్లు రిలీజ్ చేస్తే ఎంతో ప్రశాంతమైన జీవితం వాళ్ళని సాగిస్తూ వాళ్ళ విద్యను కొనసాగిస్తూ పై చదువులకు పోయే పరిస్థితిని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా సిగ్గుచేటుగా భావిస్తున్నాం. వస్తారా బయటికి, వస్తారా బయటికి?
లోపలికి.
మాకు పెండింగ్ లో ఉన్న ఫీజు స్కాలర్షిప్ రిలీజ్ చేయాలి. తమ్ముడు ఒక్కసారి వస్తారా బయటికి? విద్యార్థుల ఐక్యత, పెండింగ్ లో ఉన్న ఫీజు.